Moving on, Telangana B J P అధ్యక్ష రేసులో అనేక పేర్లు వినిపించాయి. అధ్యక్ష పదవి కోసం పలువురు కీలక నేతలు తీవ్ర ప్రయత్నాలు చేశారు. దీంతో అధ్యక్ష పీఠం దక్కేది ఎవరికి అన్న ఆసక్తి రాజకీయ వర్గాల్లో నెలకొంది. అయితే ఆ ఉత్కంఠకు ఎట్టకేలకు తెరదించింది కమలం పార్టీ. తెలంగాణ బీజేపీ అధ్యక్షుడిగా రామచంద్రరావు పేరు ఖరారయ్యింది. ఈ మేరకు పార్టీలో ఏకాభిప్రాయం కుదిరింది. దీంతో రామచంద్రరావు ఒక్కరే నామినేషన్ దాఖలు చేయనున్నారు. ఈ మధ్యాహ్నం పార్టీ కార్యాలయానికి రానున్నారు. కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్, ఎంపీలు, ఎమ్మెల్యేలు ఆఫీస్కి రాబోతున్నారు. అధ్యక్ష ఎన్నిక కోసం ఇప్పటికే పార్టీ ఆఫీస్కి చేరుకున్నారు రాష్ట్ర ఎన్నికల అధికారిని శోభా కరంద్లాజే, పార్టీ రాష్ట్ర రిటర్నింగ్ అధికారి ఎండల లక్ష్మీనారాయణ. మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు నామినేషన్ దాఖలు చేయబోతున్నారు రామచంద్రరావు. రాష్ట్ర అధ్యక్ష పగ్గాలు ఎవరికి అప్పగించాలన్న విషయంపై బీజేపీ అగ్రనేతలు తీవ్ర కసరత్తు చేశారు. ఎంపీలు ఈటల రాజేందర్, ధర్మపురి అరవింద్, కె లక్ష్మణ్, మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు పేర్లు బలంగా వినిపించాయి. ఈ క్రమంలో రామచంద్రరావు పేరుని ఖరారు చేశారు. ఆర్ఎస్ఎస్తో పాటు కొందరు సీనియర్ నేతలు ఆయన పేరును బలంగా ప్రతిపాదించినట్టుగా తెలుస్తోంది. అధికార కాంగ్రెస్ను ఎదుర్కోవడంతో పాటు పార్టీని బలోపేతం చేయడం, స్థానిక సంస్థల ఎన్నికలు తదితర అంశాలని కొత్త అధ్యక్షుని ఎంపికలో పరిగణలోకి తీసుకుంటున్నట్టుగా సమాచారం. మరింత సమాచారం అందించేందుకు మా ప్రతినిధి విద్యాసాగర్ ప్రస్తుతం మనకు లైవ్లో అందుబాటులో ఉన్నారు. సో విద్యాసాగర్, ఇక ఒకే నామినేషన్ పడబోతుందని చెప్పి కన్ఫర్మ్గా చెప్పచ్చా? అధ్యక్ష ఎన్నిక ఏకగ్రీవంగా జరగబోతుందా? అందరి సమ్మతితోటి ఈ అధ్యక్ష నామినేషన్ దాఖలు చేయబోతున్నారు ఆయన?
ఎస్, డెఫినెట్గా ఏకగ్రీవం అయ్యేటువంటి అవకాశమే కనిపిస్తుంది. కొద్దిసేపటి క్రితమే బీజేపీ రాష్ట్ర పార్టీ ఎన్నికల అధికారినిగా కేంద్రం నుంచి వచ్చినటువంటి శోభా కరంద్లాజే కూడా మాట్లాడుతూ ఇదే అంశాన్ని స్పష్టం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఇది రాజకీయ పార్టీల మధ్య కొట్లాట కాదు, సంస్థాగతంగా పార్టీలో జరుగుతున్నటువంటి ఎన్నిక కాబట్టి పార్టీ అధిష్టానము, కార్యకర్తలు, నేతల అభిప్రాయాలు పరిగణలోకి తీసుకున్న తర్వాత ఏకగ్రీవం చేసే దిశగానే ఈ యొక్క ఎన్నిక ఉంటుందంటూ కూడా ఆమె స్పష్టం చేసినటువంటి నేపథ్యంలో దాదాపుగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు ఎంపిక ఖరారైనట్లుగానే చెప్పుకోవచ్చు. మరి కాసేపట్లోనే ఆయన పార్టీ కార్యాలయానికి రాబోతున్నారు. ఇప్పటికే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో పాటు పలువురు ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా చేరుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. వీరంతా కూడా కూర్చొని మాట్లాడుకున్న తర్వాత మధ్యాహ్నం రెండు రెండున్నర గంటల ప్రాంతంలో నామినేషన్ ప్రక్రియ దాఖలు చేస్తారు. ఆ తర్వాత సాయంత్రం తర్వాత స్క్రూటినీ చేసి రేపు మధ్య ఉదయం ప్రాంతంలో ఏదైతే మన్నెగూడలో వేదా కన్వెన్షన్ హాల్లో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిని అధికారికంగా ప్రకటిస్తారు. మొత్తం ఈ నేపథ్యంలో వివాద రహితుడిగా ఉండడము, పార్టీకి నలభై ఏళ్ళుగా సర్వీస్ చేసుకొస్తున్నటువంటి బీజేపీ మాజీ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి రామచంద్రరావు పేరును ఖరారు చేసినట్లుగా స్పష్టంగా అర్థమవుతుంది. మరి కాసేపట్లోనే దీనికి సంబంధించి కూడా ఒక క్లారిటీ అయితే అధిష్టానం నుంచి ఇవ్వబోతున్నట్లుగా మనకు తెలుస్తుంది. పూర్తిగా కూడా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఎవరంటూ గత కొంతకాలంగా జరుగుతున్నటువంటి ఊహాగానాలన్నిటికీ కూడా చెక్ పెడుతూ మరి కాసేపట్లోనే ఆయన నామినేషన్ దాఖలు చేయబోతున్నారు. ఆ నామినేషన్కి సంబంధించినటువంటి ప్రక్రియ అంతా కూడా ఒక ఒంటి గంట నుంచి రెండు గంటల మధ్యలో ఉంటుంది. రెండు గంటలకి ఆయన అధికారికంగా ఏదైతే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడి అభ్యర్థిగా బీజేపీ ఎన్నికల రిటర్నింగ్ అధికారి ఉన్నటువంటి శోభా కరంద్లాజేతో పాటు ఎండల లక్ష్మీనారాయణకు ఆ యొక్క నామినేషన్ పత్రాలు దాఖలు చేస్తారు. దీనికి సంబంధించి కేంద్ర మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు అందరూ కూడా హాజరయ్యేందుకు ఇప్పుడిప్పుడే బీజేపీ రాష్ట్ర కార్యాలయానికి చేరుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా రామచంద్రరావు ఎంపికలో కీలకంగా సామాజిక సమీకరణాలు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితులతో పాటు పార్టీలో అంతర్గత ఇష్యూస్ అన్నింటినీ కూడా అంచనా వేసుకొని మధ్య మార్గంగా వివాద రహితుడిగా ఉన్నటువంటి రామచంద్రరావుని సామాజిక అన్ని కులగణాల అంచనాలు వేసుకున్న తర్వాతే పార్టీ మూడేళ్ల పాటు పదవిలో ఉండే దిశగా ఈ యొక్క బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవిని రామచంద్రరావు కట్టబెట్టబోతున్నట్టుగా మనకు తెలుస్తుంది.
రైట్ రైట్ విద్యాసాగర్, ఇక.